పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం వశిష్ట గోదావరి గర్భంలో అనగార లంకలో అధికార పార్టీ అక్రమంగా బొండుమట్టి అక్రమంగా తరలింపును తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అడ్డుకున్నారు.
గత 4.5 ఏళ్లుగా వైసీపీ మాజీ మంత్రి ఆచంట శాసనసభ్యుడు చెరుకువాడ శ్రీ రంగనాథరాజు ఇసుక బొండు, ఇసుక గుండు మట్టి అక్రమ తరలింపులతో కోట్లాది రూపాయలు దండుకొని అక్రమార్జనతో రాబోయే ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆచంట జెడ్పీటీసీ ఉప్పలపాటి సురేష్ బాబు ధ్వజమెత్తారు. గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో వాల్టా చట్టాన్ని ఉల్లంఘించి పెదమల్లం గోదావరి అనాగారలంక గర్భంలో సుమారు 8 నుండి 12 అడుగుల లోతు ఒళ్ళు మట్టి తవ్వి ఎకరాకు 2 నుంచి 3 లక్షల రూపాయలు రైతులకు చెల్లించి దోపిడీకి పాల్పడుతున్నట్లు రైతులు వాపోతున్నారు. ఈ భూములకు ఆచంట మండలం పెదమల్లం వీఆర్ఓకు భూమి శిస్తు కడుతున్నామని లంక రైతులు చెబుతుంటే ఆ భూములు తూర్పుగోదావరికి వస్తుందని మండల తహసీల్దార్ సిరిగినీడి సుబ్రహ్మణ్యం జడ్పీటీసీ ఉప్పలపాడు సురేష్ బాబుకు ఫోన్లో చెప్పారు. సబ్ కలెక్టర్, తహసీల్దార్ ఈ తవ్వకాలను సందర్శించి వెళ్లారని స్థానికులు చెబుతున్నారు. అధికారుల అండదండలతో అధికార పార్టీ ఎమ్మెల్యే అనుచరులు అక్రమ దందాలకు పాల్పడుతున్నారని స్థానికులు మండిపడుతున్నారు.
మరి ఈరోజు ఆచంట నియోజకవర్గంలోని ఆచంట మండలంలో పెదమల్లం లంక మరియు అనగారు లంక, ఈ యొక్క లంక గ్రామంలో యథేచ్ఛగా గత 4.5 సంవత్సరాల నుంచి ఈ యొక్క ysrcp ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రంగనాథరాజు గారు మరి యొక్క అక్రమ బొండు మట్టి తవ్వకం కానివ్వండి, అలాగే అక్రమ ఇసుక తవ్వకాలు కానివ్వండి, యథేచ్ఛగా మరి ఈ యొక్క లంక గ్రామాలన్నీ లంకలన్నింటిలో కూడా తవ్వకాలు జరిపి అక్రమంగా అక్రమార్జనకు పాల్పడి అనేక కోట్ల రూపాయలు దండుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మరి ఈరోజు మేము ఇక్కడికి అనగారు లంక, పెదమల్లం లంకకి ఇక్కడికి రావడం జరిగింది. కొంతమంది ఫిర్యాదుల మేరకు ఈ రైతులు కూడా చాలామంది ఫిర్యాదు చేసి మా యొక్క భూములన్నింటిని కూడా దాదాపు 8 నుంచి 10 అడుగులు లోతు మరి యొక్క జేసీబీలతోటి తవ్వుకుని మాకు వ్యవసాయం చేసుకుంటానికి కూడా పనికి రాకుండా ఈ యొక్క భూముల్ని తవ్వేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఏదంటే ఏదైనా గట్టిగా అడిగితే ఏదో ఎకరానికి 3 లక్షలు, 2 గుంచాలు ఉంటే 2 గుంచాలకి 60-70 వేలు మాకు మరి చేతులు దులిపించుకుని వాళ్ళు కోట్లాది రూపాయలు మరి పట్టుకెళ్తా ఉన్నారు. అయితే మేము విచారం చేస్తే వాళ్ళు ఇక్కడ కొంతమంది స్థానికులు టోల్ గేట్లు పెట్టి ఈ యొక్క అక్రమ మట్టి తవ్వకాలని 8,000 నుంచి 9,000 రూపాయలు ఇక్కడ వసూలు చేస్తున్నారని చెప్పేసి మేము చూసాము. లారీ వాళ్ళని అడిగితే ఇదంతా 2 కంపెనీలు, ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ అనే కంపెనీ ఒకటి, అలాగే సుధాకర ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఒకటి, రెండు కంపెనీలు దాదాపు రోజుకొచ్చి ఒక్కొక్క లారీకి వచ్చి ఒక్కొక్క ర్యాప్కి వచ్చి 250 నుంచి 300 ట్రిప్పులు తోలుతూ ఉన్నారు. ఇందాక రికార్డు కూడా చూసాము, వాళ్ళు మొత్తం లిస్టు రికార్డు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అయితే అధికారులని ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఈ యొక్క విఆర్ఓ ఈ భూమి అసలు మన జిల్లాలోనే కాదు అని చెప్పేసి మరి రిపోర్ట్ ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు ఎంఆర్ఓ గారు. ఇది నిజంగా దుర్మార్గమైన చర్య. ఈ యొక్క ఇప్పుడు తవ్విన గ్రామం అంతా కూడా ఇప్పుడు పక్కనే రైతులు ఉన్నారు. మరి సిర్ర నారాయణమూర్తి గారు చెప్పారు ఇంతకుముందు,
కాపర్ బార్ రాంబాబు కాపర్.
కాపవరపు రాంబాబు గారు ఇద్దరు కూడా మాట్లాడారు. మరి వాళ్ళిద్దరు ఈ రైతు ఒక ఆయన, ఆ రైతు ఒక ఆయన, వీళ్ళిద్దరూ మొత్తం అంతా కూడా గ్రామ పంచాయతీ అంతా కూడా పెదమల్లం గ్రామం, ఆచంట మండలం, ఆచంట నియోజకవర్గం, వెస్ట్ గోదావరి జిల్లా. అయితే గూగుల్లో లొకేషన్ చూపించేది కొంచెం టెక్నికల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాటిని ఆధారంగా చేసుకునే వాళ్ళు, ఎందుకంటే పూర్వం నుంచి వీళ్ళ తాతల నుంచి కూడా ఇది ఈ భూమికి పన్నులు కట్టి ఇక్కడ ఆచంట మండలంలో పెదమల్లం గ్రామ పంచాయతీలో పన్నులు కట్టి వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. దీని మీదే, ఈ భూమి మీదే ఇలా ఆధారపడి జీవనాలు కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి భూమిని తూర్పుగోదావరి జిల్లా అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ కాగితం మరి విఆర్ఓ గారు ఎలా ఇచ్చారో మాకు తెలియదు, కానీ మేము కూడా దాన్ని విచారణ చేస్తాం. వారి మీద కఠినంగా మరి రేపొద్దున్న మేము ఇంకోటి కంప్లైంట్ చేయడం జరుగుతాం.
భవిష్యత్తులో ఇది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఆక్రమణ అన్నది మామూలుగా ఏదో మేటేసింది అనేసి ఏదో సాగు చేసుకుంటాం కోసం ఏదో 2 అడుగులు 3 అడుగులు మనం పంట సాగు చేసుకుంటాం కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఏకంగా 7 అడుగులు 8 అడుగులు నాశనం చేత పెట్టుకున్నారండి దీన్ని. ఇది కరెక్ట్ కాదు. మేము రైతుగా మేము చెప్తున్నాం, మా వరకైతే ఇంకా రాలేదు. ఈ విధంగా ఇది కరెక్ట్ కాదనేసి మీతో చెప్పుకుంటున్నాం మేము.
రేపు గోదావరి వస్తే పరిస్థితి ఏంటి మరి?
ఇంకా నది ఇది ఇసుక అయిపోతుంది, ఎందుకు పనికిరాదు ఇది.
ఇసుక అయిపోద్ది.
మేము ఇంకా అడుక్కుని తినాలి, మా భవిష్యత్తులో మేము అడుక్కుని తినాలి. పెద్దోళ్ళు అయితే గడిచిపోయింది, మేము మాకంటే మా తర్వాత పిల్లలకి ఇంకా అడుక్కుని తినాలి, ఇంక మా లంక వదిలిపెట్టేసి. అంతకు మించి ఎందుకు పనికిరాదు ఇది.
ఎంతమంది ఉంటారు రైతులు ఈ చుట్టుపక్కల?
ఈ చుట్టుపక్కల అయితే అండి
ఇది ఇలా
300 మంది 400 మంది దాకా ఉంటామండి మొత్తం మీద.
మొత్తం మీద
ఇది ఏ ఊరు ప్రాంతంలో వస్తుంది?
ఆచంట మండలం అండి, ఆచంట మండలం పెదమల్లం పంచాయతీ. మాదైతే ఆనగర్లు అంటాము, ప్లస్ మరి సిర్రవాళ్ళు అంటారు.
పన్ను ఎక్కడ కడతారు?
పెదమల్లం ఆచంట మండలం అండి, పెదమల్లం పంచాయతీకి వస్తుంది. పన్ను కడతాం అయితే
మీరు అక్కడికి వచ్చి కడుతుంటారా?
అక్కడ వచ్చి కడతా ఉంటాం.
మాదైతే ఆచంట మండలం అండి, పెదమల్లం పంచాయతీ, ఆనగర్లంక. పన్ను అయితే పెదమల్లం లేకపోతే కొడమంచిలో కడుతుంటాం పన్ను. మాకు రైతుకు వచ్చి ఒక ఎకరం కానీ ఎకరం పైన ఇలాగ ఇచ్చారు ప్రభుత్వం. మరి మొన్న కూడా మరి పట్టాలు మార్చి డీఫారం పట్టాలు చేశారు.
ఇక ఎకరం గోదావరి వచ్చి మేట చేసింది అంటే పక్క రైతులు వ్యవసాయం సాగు చేసుకోలేక ఎంతకో కొంతకో అమ్ముకుని మళ్ళీ సాగులో పెట్టుకుంటారని అమ్ముకుంటున్నారు. ఇంకా అదేనే, అంతకంటే ఇంక రైతులు చేసేదేముంది.
ఎకరాకి ఎంత ఇస్తున్నారు? ఎకరాకి ఎంత ఇస్తున్నారు మీకు?
ఎకరం లెక్కలు అయితే 3 లక్షలు కావాలి ఇస్తున్నారండి.